ఈరోజు ఈ వీడియోలో మేము మీకు అజాన్ ఇచ్చే ఒక వ్యక్తిని ద్వేషించి అతన్ని చెంపదెబ్బ కొట్టిన ఒక అధికారి అహంకారం గురించి చెప్పబోతున్నాము. అంతలా కొట్టిన తర్వాత ఆ అధికారికి ఏమైందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఎవరైనా సరే కలత చెందాల్సిందే. ఏదైనా సరే భక్తి మీద, అలాగే ఆ భక్తికి ఆ దేవుడికి దాసులైన వారి విషయంలో కూడా జాగ్రత్తగా వ్యవహరించాలి అన్న విషయం ఈ కథ ద్వారా తెలుస్తుంది. కానీ ఏది ఏమనుకున్నా కూడా కర్మ రిటర్న్స్ అన్నది కూడా ఈ కథలో క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి నేటి వీడియో మీ అందరికీ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మరింతకు ఆ అధికారికి ఏం జరిగింది అన్న విషయాన్ని తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని మీరు చివరి వరకు తప్పక చూడాల్సిందే. ఫ్రెండ్స్, చాలా కాలం క్రితం ఒక గ్రామంలో ఒక పెద్ద అధికారి ఉండేవారు. ఆయన మరో ప్రాంతానికి, అంటే ముస్లింలు ఎక్కువగా నివసించే ప్రాంతానికి బదిలీ అయ్యారు. అయితే అక్కడ అతను ఉండే ఇంటికి దగ్గరలోనే ఒక మసీదు ఉంది. అందులో అజాన్ ప్రతిరోజు ఐదు సార్లు చేసేవాళ్ళు. ఒకరోజు ఆ అధికారి తన ఇంట్లో నిద్రపోతూ ఉండగా ఆ మసీదులో ఫజ్ర్ అజాన్ జరుగుతుందో అతని చెవుల్లో ఆ అజాన్ శబ్దం వినిపించింది. ఇది చూసిన ఆ అధికారికి చాలా కోపం వచ్చింది. దాంతో ముజ్జిన్ అంటే అజాన్ చెప్పే వ్యక్తి, అంటే ప్రార్థన చేసే వ్యక్తికి ఫోన్ చేసి రేపటి నుండి లౌడ్ స్పీకర్లో అజాన్ ఇవ్వొద్దని చెప్పాడు. మా ఇల్లు మసీదుకు దగ్గరగా ఉంది. నేను పనిచేసి వచ్చి అలసిపోయి నిద్రపోతాను. అందులోనూ ఉదయాన్నే అజాన్ కారణంగా నా నిద్రకు భంగం కలుగుతోంది. సరిగ్గా నిద్ర పట్టడం లేదు అని చెప్పాడు. అది విన్న మొజిద్దీన్, అయ్యా, ఇది అల్లాహ్ వాక్యం. ఉదయాన్నే ఇది వింటే గుండె రిలాక్స్ అయ్యి మనిషి ప్రశాంతంగా మారతాడు. అజాన్ కోసం మీరు కూడా ఉదయాన్నే నిద్రలేస్తే మంచిది. దీనివల్ల మీరు కూడా ఎంతో ప్రయోజనం పొందుతారు అని చెప్పాడు. అప్పటికే ముస్లింల గురించి అన్ని రకాల విషయాలు తెలుసుకున్న ఆ అధికారి అతన్ని అసహ్యించుకోవడం మొదలుపెట్టాడు. అందుకే ఈ వ్యక్తి మాటలు విని మళ్లీ కోపగించుకున్నాడు. నేను పెద్దగా అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు. రేపటి నుండి స్పీకర్లో ఉదయాన్నే అజాన్ చెప్తే మాత్రం బాగోదని గట్టిగా వార్నింగ్ లాంటిది ఇచ్చాడు. అయితే ఆ అధికారి మాటలను ముస్లిం పెద్దగా పట్టించుకోలేదు. మళ్లీ మరుసటి రోజు ఉదయం లౌడ్ స్పీకర్ ద్వారా అజాన్ ఇచ్చాడు. ఉదయం అజాన్ శబ్దం విన్న వెంటనే ఆ అధికారికి పిచ్చి కోపం వచ్చేసింది. అతను వెంటనే అజాన్ ఇచ్చిన వ్యక్తి వద్దకు వెళ్లి కోపంతో అల్లా గురించి ప్రార్థన చేసిన, అంటే అజాన్ చెప్పిన వ్యక్తిని గట్టిగా చెంపదెబ్బ కొట్టాడు. పొద్దున్నే ఆ అజాన్ శబ్దం నా నిద్రకు భంగం కలిగిస్తుందని నిన్న మీకు ఎంత వివరించానో మర్చిపోయావా? ఈ లౌడ్ స్పీకర్లో అజాన్ ఇవ్వకు, మర్యాదగా ఉండదు అని చెప్పాను. కానీ మీరు నన్ను నా మాటలను పట్టించుకోకుండా మీ ఇష్టానికి మీరు ఈ లౌడ్ స్పీకర్లో అజాన్ ఇచ్చేస్తున్నారు. ఎంత ధైర్యం మీకు అన్నాడు సీరియస్గా.
పాపం అజాన్ చెప్పిన వ్యక్తి ఆ అవమానాన్ని భరించలేక వెంటనే అల్లాను వేడుకున్నాడు. యా అల్లా, అతను నన్ను ఎంతో అవమానించాడు. అతనికి మీరు తగిన శిక్ష విధించాలి. అతనిలో లోపం అంతమయ్యే వరకు అతన్ని మీ అధీనంలో ఉంచుకోవాలి అని చెప్పాడు. దాంతో ఆ ముజ్జిన్ స్వరం అల్లాహ్ సన్నిధికి చేరుకోగానే అల్లాహ్ వెంటనే అతని అభ్యర్థనను స్వీకరించి అదే రోజు ఆ అధికారికి శిక్ష అమలయ్యేలా చేశాడు. అంటే ఆ రాత్రి అతను అల్లాహ్ అధీనంలోకి వచ్చేశాడు. ఏ రోజైతే అజాన్ ఇచ్చిన వ్యక్తిని చెంపదెబ్బ కొట్టాడో ఆ రోజు రాత్రి తన ఇంట్లో పడుకున్నాడు. కానీ ఉదయం లేవలేకపోయాడు. ఎందుకంటే ఆ రాత్రి అతని శరీరానికి సగానికి పైగా పక్షవాతానికి గురైంది. పక్షవాతం కారణంగా అతని చేతులు కదలలేకపోయాయి. ఆ తర్వాత ఆయనకు చాలా ట్రీట్మెంట్ తీసుకున్నాడు. కానీ అతనికి అస్సలు నయం కాలేదు. ఇది గమనించిన అతను పనిచేసే కార్యాలయ సిబ్బంది కూడా అతడిని ఉద్యోగం నుంచి తొలగించారు. ఇప్పుడు తన ఇంటికి వచ్చే జీతం కూడా ఆగిపోయింది. అలా ఆ రోజు నుంచి ఇంట్లో పడుకుని తన భార్యను వేధించడం మొదలుపెట్టాడు. అలా కొన్ని రోజుల తర్వాత భార్య కూడా అతనితో విసిగిపోయి ఒకరోజు తన సోదరుడికి ఫోన్ చేసింది. సోదరా, నేను ఈ వ్యక్తితో విసిగిపోయాను. నేను రోజంతా అతనికి సేవ చేస్తూనే ఉండాల్సి వస్తోంది. కానీ ఎంత చేసినా అతను నన్ను తిడుతూనే ఉన్నాడు, నన్ను కొడతాడు. ఇక ఇప్పుడు నేను అతనితో ఇక్కడ ఉండలేకపోతున్నాను. కాబట్టి మీరు నన్ను ఇక్కడి నుండి వచ్చి తీసుకెళ్ళిపో అని వేడుకుంది. ఇది విన్న అతని సోదరుడు వెంటనే అతన్ని తీసుకెళ్లడానికి వచ్చాడు. ఆ తర్వాత ఆ అధికారి భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది. అదే సమయంలో ఆ అధికారి మరింత అనారోగ్యానికి గురయ్యాడు. అతని శరీరంలో మిగిలిన భాగం కూడా పక్షవాతానికి గురై పనిచేయడం మానేసింది. ఇప్పుడు ఆ అధికారి బతికున్న శవంగా అతని ఇంట్లో పడి ఉన్నాడు. అసలు అతన్ని పట్టించుకునేవారే లేరు. ఒకరోజు ఆ అధికారి తమ్ముడు వచ్చి అతడిని ఎత్తుకుని తన ఇంటికి తీసుకెళ్లాడు. ఇప్పుడు తన చేతులు కూడా చచ్చుబడిపోవడంతో లేవలేక, తినలేక, తాగలేకపోతున్నాడు. అప్పుడో రోజు అధికారి తన సొంత సోదరుడి భార్యతో ఏదో విషయంలో గొడవపడి తన సోదరుడి భార్యను కూడా దూషించాడు. అతడితో దురుసుగా మాట్లాడాడు. అతని తిట్లు భరించిన ఆ సోదరుడి భార్య ఏడుస్తూ తన భర్తతో, నాకు ఈ ఇంట్లో ఉండాలని లేదు, ఎన్ని తిట్లు తిట్టాడో మీ అన్నయ్య, ఈ రోజు నుంచి ఆయనైనా ఉండాలి, నేనైనా ఉండాలి, ఇక మీదట మీ అన్నయ్యను భరించే ఓపిక నాకు లేదు, ఇంతలా అవమానించాడు కాబట్టే మీ వదిన కూడా విసిగిపోయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది తన పుట్టింటికి, నేనెలా భరిస్తాను మీ అన్నను అని గట్టిగా చెప్పేసింది. అనారోగ్యంతో ఉన్న అన్నను ఇంటికి తెచ్చుకుని బుద్ధి తక్కువ పని చేశాను అనుకుంటూ అని మనసులోనే తనను తాను తిట్టుకున్నాడు. నా అన్న వలన నా జీవితం నాశనమయ్యేదిగా ఉంది, ఇతన్ని ఇంట్లో నుంచి పంపించేయాలి అని డిసైడ్ అయ్యాడు. వెంటనే అన్న మీద కోపంతో తన పిల్లలతో కలిసి తన సోదరుడు పడుకున్న మంచాన్ని ఎత్తి తీసుకొచ్చి రోడ్డు పక్కన పెట్టాడు. అది అసలు ఎర్రగా మారుతున్న ఎండాకాలం. అతని మంచాన్ని ఇంటి గుమ్మంలో వేసేసరికి ఆ ఎండ వేడికి కాసేపటికే చెమటలు పట్టేశాయి అతనికి. ఆ చెమట కారణంగా ఇతనికి బాగా దాహం వేసింది. ఉదయం నుంచి ఏమీ తినలేదు, తాగలేదు. దాంతో పాపం ఆ అధికారి మంచం మీద పడుకుని ఏడుస్తూ వేదనతో ఎంతో బాధను అనుభవిస్తున్నాడు. అయితే అలా బాధపడుతున్న టైంలో అదే మార్గంలో తాను అవమానించిన ముజ్లిన్ ఆ దారిలో వెళ్తూ కనిపించాడు. అయితే రోడ్డు పక్కన మంచంపై పడి ఉన్న ఓ వ్యక్తిని చూసి అతని దగ్గరకు వచ్చాడు. తీరా దగ్గరకు వచ్చి చూసేసరికి ఆ అధికారి మరెవరో కాదు, తనను అజాన్ ఇవ్వొద్దంటూ చెంపదెబ్బ కొట్టిన అధికారి. అలాంటి అధికారిని పక్షవాతంతో ఇలా మంచం మీద, అందులోనూ రోడ్డు పక్కన జీవచ్ఛవంలా పడి ఉన్న అతన్ని చూసి ఆ మజ్లిన్ ఆశ్చర్యపోయాడు. ఏంటండి ఇక్కడున్నారు, అసలేమైంది నీకు అని అడిగాడు. మీరు చాలా పెద్ద అధికారి కదా, ఇలా రోడ్డు పక్కన ఉన్నారేంటి? మీ వాళ్ళు కుటుంబ సభ్యులు ఎక్కడున్నారు అని అడిగాడు. ఆ అధికారి కూడా అతన్ని గుర్తుపట్టి, మిమ్మల్ని ఏ రోజైతే చెంపదెబ్బ కొట్టానో ఆ రోజు నుంచి నా పరిస్థితి ఇలా అయిపోయింది, నా నాశనం ఆ రోజు నుంచి మొదలైంది అంటూ అతని ముందు చేతులు జోడించి జరిగిన అన్ని విషయాలను చెప్పాడు. ఈ రాత్రి తనకు పక్షవాతం వచ్చిందని, అప్పటి నుండి తన పరిస్థితి ఇలా విషమించిందని ఏడుస్తూ చెప్పుకొచ్చాడు. ఈరోజు నా పరిస్థితి ఎలా తయారైందంటే, ఈరోజు నా దగ్గర ఎవ్వరూ లేకుండా పోయారు, నా ఆత్మీయులందరూ నన్ను తిరస్కరించారు అంటూ ఆ అధికారి భోరున విలపించాడు. అతని పరిస్థితిని చూసిన మజ్లిన్ జాలిపడి అతనికి మంచినీళ్లు తెచ్చి ఆహారం తీసుకొచ్చి తన చేతులతో తినిపించి అతనికి సపర్యలు చేశాడు. అంతేకాదు, అతన్ని ఎత్తుకుని తన ఇంటికి తీసుకెళ్లి బాగా చూసుకోవడం మొదలుపెట్టాడు. మీరు అల్లాహ్ విషయంలో తప్పుగా ప్రవర్తించారు కాబట్టి మీరు చిత్తశుద్ధితో అల్లాహ్ను క్షమించమని వేడుకోండి అని ముయిజిన్ అతనితో చెప్పాడు. ఇది విన్న ఆ అధికారి ఎంతో మంచి మనసుతో చిత్తశుద్ధితో అల్లాహ్ సన్నిధిలోకి వచ్చి ఏడుస్తూ అల్లాహ్ను క్షమించమని కోరాడు. అదే సమయంలో ముజిన్ అతని కోసం ప్రార్థించడం ప్రారంభించాడు. అల్లాహ్ తాలా వెంటనే అతని కోరికను అంగీకరించాడు. ముస్లిం ఆ అధికారికి సేవ చేసిన కొద్ది రోజుల్లోనే అధికారి పూర్తిగా కోలుకున్నాడు. అతను లేచి నడవడం ప్రారంభించాడు. అలా తాను ఎవరినైతే అవమానించాడో ఆ వ్యక్తి ద్వారానే తిరిగి అనారోగ్యం నుంచి కోలుకుని మళ్లీ పూర్తి ఆరోగ్యంతో మారి ఆయన కూడా ఆ అల్లాహ్ని ప్రార్థించడం స్టార్ట్ చేశాడు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.